హరి ఓం. ఈనాటి మంత్రము మహానంద. దుఃఖ సంభిన్నమైన మహానందమయుడు అనగా దుఃఖానికి భిన్నమైన వాడు, దుఃఖానికి దరిచేరనివాడు, దరిచేరనీయని వాడు, పరమానందభరితుడు. ఎప్పుడూ పరమానందభరితంగా ఉంటుంది. మనం ఎప్పుడు ఎన్ని కష్టాలతో ఎన్ని ఆలోచనలతో తిరుమల కొండకు వెళ్ళినా కానీ ఆ ఒక్క 4 నిమిషాలు మనం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి మొత్తం మన మీద ఉంటుంది. ఆ 2 నిమిషాల్లో మన శరీరం మొత్తం దూదిపింజంగా మారిపోయి మహానందభరితమవుతాము. అటువంటి మహానందాన్ని కలగజేసే శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. ఓం మహానందాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం మహానందాయ నమః.